అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటికే డబ్బులు వేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ జనవరి నెలలో తప్పకుండా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు వేయాలని, ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాలతో పాటు రైతు భరోసా అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఇప్పటికే ఎవరైతే రైతు భరోసా మరియు annadata sukibhava పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారో వారికి ఇలా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏ తేదీ నుంచి డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇప్పటికే 4500 కోట్ల రూపాయలను కేటాయించి రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కానీ ఇప్పటి వరకు ఎన్ని కేబినెట్ మీటింగులు జరిగినా కూడా ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. ఇక ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారంటే దరఖాస్తు చేసుకోవడం కానీ, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అన్ని అప్డేట్స్ కూడా చేసుకోవడం కానీ, అంటే ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఇలా అనేక రకాలుగా ఉన్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకుని రెడీగా ఉండండి. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేస్తున్నట్లు చెప్పారు. పథకం ద్వారా నిధులు విడుదల చేయాలని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఏ పథకం ద్వారా నిధులు విడుదల చేస్తున్నారు ఏంటి అనేది చూస్తే, మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతోపాటుగా మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 రూపాయలను ఇచ్చేదన్నమాట ఈ మన పాత ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 ఇస్తాము రైతులకని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 7,000, పిఎం కిసాన్ 4,000, మొత్తం 11,000 రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి మొన్ననే మన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 4,500 కోట్లను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ annadata sukibhava గురించి చర్చించారు. ఇంకా డేట్ అనేది మనకు విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ నెల చివరి నుంచి కానీ వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ వచ్చే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా నిధులు అయితే విడుదల చేయబోతోంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు మనకు ఎదురు చూస్తున్నారో వారికి మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తాయి. మరి జనవరి నెలలోనే విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది, రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బుల కంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు రైతులు పంటలు నష్టపోయినా కూడా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందిస్తుంది అనమాట. అంటే వారు ఏ పంట వేసి నష్టపోయినా కూడా వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఏది నష్టపోయినా కూడా ఏంటంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది సమయానికి. ఇక ఈ పంట నష్టపరిహారం కింద గతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి రైతులను ఇప్పటికే గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక 2 లేదా 3 వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక annadata sukibhava పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు annadata sukibhava తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది.